Sircilla ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత వర్గం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము వాళ్ళకు సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పటికి కూడా గతంలో ఉన్నటువంటి పాత బకాయిలను చెల్లించడంతో పాటుగా జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి వాళ్ళ ఉత్పత్తుల ద్వారా మొత్తం టెక్స్టైల్ దాని ద్వారా అన్ని కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం. బతుకమ్మ చీరలకు బదులుగా మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి వాటిని కూడా త్వరలోనే వాళ్ళందరూ కూడా పనులు చేస్తారు. ప్రతిదీ రాజకీయం చేసే ఆలోచనతో చేయొద్దని, నిజంగానే మీరు పది సంవత్సరాల వాళ్ళ సంక్షేమం కొరకు కృషి చేసినట్టయితే ఇంత తొందరగా ఇటువంటి ఇబ్బంది ఏర్పడేది కాదు. మీరు సరి అయినటువంటి విధంగా చేయలేదు కాబట్టి మేము కనీసం వాళ్ళందరికీ కూడా మంచిగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో చేయాలని ఆలోచన ఉన్నది. సిరిసిల్ల నేత కార్మికులు అంటే మాకు అత్యంతమైనటువంటి ప్రేమ, వాళ్ళ సమస్యలు పరిష్కరించే బాధ్యత మాది. మేము తప్పకుండా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నం చేస్తాము. నేను వాళ్ళందరినీ కోరుతా ఉన్నా, దయచేసి ఆత్మహత్యలు పరిష్కారం కాదు. కారణాలు ఏవైనా కారణాల గురించి మేము వాటి గురించి మాట్లాడేది కాదు. మీరు ఆత్మహత్యలు చేసుకోకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా ఆ సమస్య పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అసలు అటువంటిది ఏం లేకుండా ఏదన్నా కారణంతో అయినా కూడా చేసుకున్నా అది మంచిది కాదు. దయచేసి మేము త్వరలో ఇరవై తారీఖు ముఖ్యమంత్రి గారి పర్యటన తర్వాత ఒక ఆత్మస్థైర్యంగా ఉండే విధంగా ఒక కౌన్సిలింగ్ సెంటర్ కావచ్చు, ర్యాలీ కావచ్చు, ప్రజలకు అందరికీ అవేర్నెస్, ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దనో లేకపోతే ఒకరు గ్రీవెన్సీలు పెట్టి పర్టికులర్ ఒక మండే రోజు Sircilla headquarter, not only Monday, ఏదో ఒక రోజు పెట్టి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో అన్ని లిఖితపూర్వకంగా కలెక్టరేట్ లో కలెక్టర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, నేను, కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రభుత్వం తరఫున కూర్చొని తీసుకుంటారు. ఎట్లయితే గల్ఫ్ బాధితులకు సంబంధించి హైదరాబాద్ లో గ్రీవెన్స్ ఎట్లుందో ఒక రోజు ఇక్కడ మేము కూర్చొని వాళ్ళ సమస్యల పట్ల పూర్తిగా ఎవరు ఏ సమస్య ఉన్నా ఇవ్వండి, వారికి ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని వాటిని పరిష్కారం చేస్తామన్న మాట మనం చేస్తాం. నేను వేరే నాయకుల పేరు ఉదహరించా కానీ కొంతమంది గతంలో వాళ్ళని అరెస్ట్ చేస్తా, వీళ్ళని అరెస్ట్ చేస్తా, వాళ్ళని జైల్లో పెడతా, నా మొత్తం అని చెప్పేస్తున్నారు. మేము అట్లా చెప్పే నాయకులం కాదు. మేము ఎవరిని జైల్లో పెడతాం అంటలేము. కానీ చట్టము తన పని తను చేసుకుపోయే సందర్భంలో అనుభవం ఉండి ముందుగా తెలుసుకొని ఆ సంఘటన పట్ల సానుభూతి పొందడానికి ఎవరైనా ఏదైనా చర్య మాట్లాడితే దానికి సంబంధించి అది వాళ్ళకు తెలుసు ఉండాలి, అందరికీ తెలుసు. కాబట్టి చట్టంలో జరిగేటువంటి తప్పుకు సంబంధించి కలెక్టర్ గారిని కొట్టిన తర్వాత దానికి మీద ఏదైనా చర్య ఉందనుకోండి, దాన్ని కొట్టిన వాళ్ళతో పాటుగా దానికి వాళ్ళందరూ మీరే చెప్తున్నారు, సామాన్య రైతులు, గిరిజన రైతులు, వాళ్ళకి సంబంధించి వాళ్ళకి అంత ధైర్యం, కలెక్టర్ కొట్టే ధైర్యం ధైర్యం ఉండదు, దానికి ఎవరో ఒకరు అండ ఉంటారు. అట్లనే ఒక చెప్పినారు ఆ కార్యకర్త సురేష్ మా పార్టీ అని. దాంతో పాటుగా మొన్న మీరు చూసినారు ఒక కార్ రేసుకు సంబంధించిన విషయం లోపల కూడా జరిగినటువంటి పరిణామం. సో ఇవన్నీ నేను ఇన్వెస్టిగేట్ ఆఫీసర్ కాదు, లేదా దానికి సంబంధించిన లోతుగా ఉండేటువంటి అంశాలు కూడా తెలియదు. ఎందుకంటే దాని కన్సర్న్ వాళ్ళు చూసుకుంటారు. దానికి సంబంధించిన విషయం లోపల దాని ముందే అగో ఇగో అంటే ముందుగానే దానికి కొంత ప్రజల దగ్గర సానుభూతి పొందడానికి కొరకు ఇటువంటి మాటలు మాట్లాడతారు అసహనంగా. ఇది మంచిది కాదు. మేము మళ్ళీ ఎవరి పట్ల కూడా మేము వాళ్ళని జైలుకు పంపుతాం, వీళ్ళని జైలుకు పంపుతాం అని అంటలేము. చట్టంలో ఏ విధమైన చర్యలు ఉన్నాయో దాని ప్రకారంగా చర్యలు తీసుకోబడుతుంది.
మంత్రి వాళ్ళు అన్నారు.